Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. ఈ గోమాతను చూశారు కదండి. రైతు వచ్చేసరికండి నన్నపనేని శేఖర్ గారండి, నేలపాడు గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా అండి. వీరింట్లో ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ఆవు మీ దగ్గరకు వచ్చి?
మన దగ్గరికి వచ్చి సంవత్సరం.
సంవత్సరం అవుతుంది. సంవత్సరం అవుతుందండి. దీనికి వచ్చేసరికి శమను గన్నవరంలో ఉన్నటువంటి మన ఒంగోలు జాతి పశుపోషకులు kasanneni raja chowdary గారి దగ్గర ఉన్నటువంటి సింహ త్యాగి గిత్తలు ఉన్నాయి కదండి. సింహ గిత్తది సంబంధించి శమన వేశారండి. దానికి సంబంధించి దూడ అండి. జనవరిలో పుట్టిందంటండి ఈ దూడ, పెయ్యి దూడ. చూసారు కదండి,
అది అన్నాడు
జనవరిలో పుట్టిందంటండి ఈ దూడ.
జనవరి సెవెన్.
గన్నవరం నుంచి
అది ఆడుకోవాలంటే.
సింహ గిత్తకు సంబంధించి సింహ గిత్త శమం తెచ్చేసారంటండి. చూసారు కదా. ఈ రైతు అడ్రస్ వచ్చేసరికండి నన్నపనేని శేఖర్ గారు, నేలపాడు గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా అండి. చూసారు కదా. Thank you అండి.